హలో అండి, welcome to Swara Madhuri. మనిషికి ఆధారమే భోజనం. భోజనం గురించి వేదాలలో ప్రాణం కింద వర్ణించబడింది. అటువంటి పార్వతీదేవి రూపమైన Annapoorna Devi యొక్క ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందామా? ఇంట్లో వండిన భోజనాన్ని వేరొకరితో పంచుకోవడం లేదా భోజనాన్ని ఇప్పించడం అనేది పుణ్యకార్యం కింద పరిగణింపబడుతుంది. అటువంటి విశిష్టత గల అన్నపూర్ణ ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకుంటుంది అన్నపూర్ణేశ్వరి ఆలయం గురించి. ఈ అన్నపూర్ణేశ్వరి ఆలయం అనేది హొసనాడులో ఉంది. దీని కర్ణాటక స్టేట్లో ఉందన్నమాట. ఇది మనం దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇదే ఫస్ట్ టైం మీరు చెక్అవుట్ చేస్తున్నారంటే Swara Madhuri channel for tour and travel information, please like చేసి సబ్స్క్రైబ్ చేయండి for more details about temples and also cities and destinations. So ఈ క్షేత్రాన్ని శ్రీ క్షేత్ర హోరణాడు అని కూడా అంటారనమాట. ఆ క్షేత్రం అనుకున్న అన్నపూర్ణేశ్వరి ఆలయం అనుకున్న దీని కిందే మనకి లెక్క ఉంటుంది. బాగా ప్రసిద్ధి గల పేరు శ్రీక్షేత్రం కింద లెక్క వస్తుంది. ఇది చాలా అద్భుతమైన ప్రదేశంలో ఉండడం జరిగింది.